స్టార్ మాలో ప్రసారమవుతున్న సీరియల్ నాగ పంచమి. ఈ సీరియల్లో మేల్ లీడ్స్గా దర్శిని గౌడ, పృథ్వీ నటిస్తున్నారు. వీరిద్దరికీ తెలుగులో ఇదే మొదటి సీరియల్ అయినప్పటికీ తక్కువ టైంలోనే తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా నాగ పంచమి సీరియల్ ఎండ్ కాబోతున్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ సీరియల్ను ఎండ్ చేయడం లేదని తెలుస్తుంది. నాగ పంచమి సీరియల్కి వస్తున్న రేటింగ్స్ తగ్గుతూ రావడంతో ఈ సీరియల్ను ఎండ్ చేయడానికి బదులుగా సీరియల్ స్టోరీ లైన్ను చేంజ్ చేశారు. రీసెంట్గా పంచమి వైశాలి, ఘన అనే ఇద్దరు కవల పిల్లలకు జన్మనిస్తుంది. ఇకపై సీరియల్ స్టోరీ లైన్ మొత్తం ఈ పిల్లల చుట్టూనే ఉండబోతుంది. మరి నాగ పంచమి సీరియల్లో సడన్గా ఈ న్యూ జనరేషన్ ట్విస్ట్ మీకెలా అనిపించింది? అలానే సీరియల్ కొనసాగితే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.